Press meet.
Press meet, yes. Thank you, thank you, thank you. Wow, ఈ స్టేజ్ మీదకి ఎక్కడానికి నానా తిప్పలు పడ్డాను. బట్ thank you Suresh గారు, thank you Mahesh. Really, ఎక్కడ నేను ఒక రోడ్ బ్లాక్ అన్నా నన్ను రియల్ గా మాకు ఒక చిన్న గ్రూప్ ఉంది. We would always talk to each other and they were always very encouraging. At one point I don't know what's happening with the film అన్నప్పుడు కూడా they they kept hope more than me. So thank you, thank you, thank you so much for that. Really, I mean it.
Lakshmi, I had a question for you. అంటే you do so many things, you don't stop. Movie movie ఒకటి అవుతూ ఉంటుంది, దాంతో పాటు you're also very active on your Instagram reels. ఎప్పటికప్పుడు you keep posting. అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కన్నా కూడా your content is more exciting when you do YouTube. నిజంగా చెప్తున్నా, I feel ashamed. నేను నిన్న అనుకున్నా, ఇంత బాగా చేసి పెడుతుంది, నాకు ఇంత బద్ధకం అంటే you need to kick me.
అయ్యో,
Talent దేవుడు ఇచ్చాడండి, ఆ టాలెంట్ ని వాడుకో. ఆ, అందరితో చెప్తా, అసలు నేను నైటీలో వీడియో చేస్తా. విషయం ఏంటంటే రెడీ అయ్యే ఓపిక లేదు. So I keep seeing videos, ఎంత చక్కగా బాగా ready అయ్యి every day you keep doing something something something.
మీకు నిజం చెప్పనా, you only see five percent of my life on Instagram because I don't want bombard you guys పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తాను అని.
అవునా?
కొన్నిసార్లు I'm forced to keep it active on social media. I I keep a stock and give it to them because I want to live my life also. ఇప్పుడు ఏమైపోయిందంటే it's just become your life on your imprint on social media rather than living life. But I'm trying to balance that. But thank you. నా దృష్టిలో నేను అబ్బా I need to do more అనిపిస్తుంది. బట్ ఏమైనా ఇలా బయటకు వచ్చినప్పుడు ఓకే I'm doing enough అనిపిస్తుంది.
మోర్ దాన్ మేమందరూ అషేమ్డ్ గా ఫీల్ అయ్యేవారు నిజంగా. సో అంటే one point, what keeps you inspiring? ఎప్పటికప్పుడు that zeal ఒక్కసారి చెప్తే నాలాంటి లేజీ ఫెలో నేర్చుకుంటాం నిజంగా. What keeps you inspired?
Life. నాకు లైఫ్ అంటే ఇష్టం ఉండేది. అందరం అనుకుంటాం ఫర్ ఎవర్ ఉంటామని. బట్ నేను ట్వంటీస్ లో చేయాలనుకున్నది ఇప్పుడు చేయాలంటే I have to think ten times. ఎప్పుడు చేయాలనుకునేది అప్పుడు చేసేయాలి. నేను టెంపుల్స్ కి ఎక్కువ తిరుగుతాను. అందరూ అంటారు నీకెందుకు ఇంత చిన్న వయసులో ఇన్ని టెంపుల్స్ కి వెళ్తావు అని. నేనంటాను మీరెందుకు వెళ్ళట్లేదు అంటే నాకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అని. నాకు అది రాకముందే నేను వెళ్ళి అన్ని ఎంజాయ్ చేయాలని I want to appreciate life. And నాకు ఇష్టం. I feel like there's so much to experience. మనం ఒక ఒక బార్డర్ వేసుకుని దీనిలో ఉండిపోయేది చాలు అనుకుంటాం. నాకు ప్రతి బాక్స్ లోకి వెళ్ళినప్పుడు ఆ బాక్స్ తుడిపేసి నెక్స్ట్ ఏంటని ఎక్స్ప్లోర్ చేయాలని అనిపిస్తుంది. I guess that's why I keep getting up with what's today.
What's today, ఏం చేయబోతున్నారు ఈ రోజు?
Yes.
And ఇంకొక విషయం, ఇది మాత్రం నిజంగా మనస్ఫూర్తిగా I'm asking, ఎవరైనా ట్రోల్ చేస్తే we will feel like అబ్బా వీళ్ళు ఎందుకు ఇలా ట్రోల్ చేస్తారు. You are the first person in my life I've seen ఎన్ని ట్రోల్స్ చేసినా సరే అరే చేసుకోండి రా, like you're like I enjoy trolls అని you said.
Yes, I do. I mean, నీ గురించి ఇంకొకరు మిమిక్ చేస్తున్నారంటే you're already a star.
Exact.
So బతికిపోండి అందరూ, be happy. I can't go after certain people, right? I mean, my opinion is different about how ఇలాగా ట్రోల్స్, మీమ్స్ చేసే వాళ్ళ గురించి. But then I also enjoy. They are so funny. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, నేను ఎందుకు అనుకోలేదు ఇలాగా, నేను ఎందుకు పెట్టలేదు ఇలాగా అని. So I really, it's new game, it's new way of life. And ఒక థిక్ థిక్ స్కిన్ ఒకటి వేసుకొని నీ మీద you just have to enjoy it, అంతే.
నేనే ఎన్నిసార్లు తన్ని మిమిక్రీ చేసి తన్ని
చేసి దాంకునేది నేను ఎక్కడైనా కనిపించినప్పుడు బాబోయ్ అని. నేను ఎత్తుక్కొని వెళ్ళి రాబోయేటువంటి sorry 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 sorry. I would really appreciate because see, తను చాలా క్రియేటివ్ గా చేసేది. ఒకరిని కించపరుస్తూ కాదు, ఒకరి మీద వ్యక్తిగతంగా మాట్లాడుతూ కాదు. She celebrated my accent, she celebrated me. అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఆ నేనే అప్రిషియేట్ చేసేదాన్ని తను ఎక్కడ కలిసినా, ఎక్కడైనా ఫంక్షన్స్ లో వాటి వాటిలో కలిసినప్పుడు. So there's nothing wrong in it because you're enjoying and you're creating something out of it. ఈ రోజుకి మనం చార్లీ చాప్లిన్ ఇమిటేట్ చేస్తాం, ఆయన పోయి ఎన్ని సంవత్సరాలు అయిందో, but those are the stars who created one impact you know So obviously I done something right. <laughs>
and I really enjoyed imitating you.
There you go.
Thank you. Uh, నిజంగా ఇందాక ట్రోల్స్ చేసేవాళ్ళు చాలా చాలా కంటెంట్ తీసుకుని బతికేశారు కదా, ఆ బతికేసిన వాళ్ళు నేను కూడా ఉన్నాను.
No, there are కొంతమంది వ్యక్తిగతంగా మాట్లాడి ఆ వాళ్ళు ఇప్పుడు యాక్టర్స్ కూడా చాలా సార్లు వచ్చి కలవాలి, మాట్లాడాలి అంటే అసలు నో, నువ్వు నన్ను వ్యక్తిగతంగా నీ ఇష్టం వచ్చినట్టు నీ యూట్యూబ్ ఛానల్ కోసం నువ్వు ఏదేదో మాట్లాడి ఈ రోజు నీకు ఒక ఒక కాన్షియన్స్ పుట్టి వచ్చి కలవాలి అంటే అలాంటి వాళ్ళు నాకు అక్కర్లేదు. You know, you got to draw a line also. So I enjoy people who imitate, who mimic, who create, but not degrade and demean. There is a thin line అక్కడ. యా,
ఎన్ని షోస్ ఇమిటేట్ చేశాను తెలుసా లక్ష్మి?
I know that. నువ్వు మీరు యాంకరింగ్ చేసేది నా అలా చేస్తారని విన్నాను. అమ్మని నాకు కూడా ఒక నెక్స్ట్ టైం నుంచి పర్సంటేజ్ నేను తీసుకోవాలి దాని నుంచి.
వెళ్ళిన వెంటనే అమెరికాలో ఒక ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ షోస్ చేసింటా. వెళ్ళిన వెంటనే హాయ్ అని నేను ఎవరు రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదు. నేను వెంటనే welcome to my show.
అంతే. ఓ చప్పట్లు కొట్టేవాళ్ళు. They wanted me to imitate. And Lakshmi, నీ షోస్ లో మాట్లాడింది ఉంటాయి కదా, అంటే ఈ పిక్చర్ లో ఆ, మనోజ్ బేబీగా ఉన్నంత ముద్దుగా నేను ఎప్పుడు ఏ బేబీని చూడలేదు. I used to Yes.
He's the cutest baby.
So anyway, thank you, Lakshmi. I love you a lot.
Thank you. Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T.